రైతు సోదరులకు నమస్కారం. Welcome back to my channel M K R tomato mother. చాలామంది రైతు సోదరులు చాలా కాలంగా అడుగుతున్న అనేక ప్రశ్నలకు, ఆ సందేహాలకు సమాధానాలు ఈ వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మనం రెగ్యులర్గా మన ఎంకేఆర్ ఛానల్లో వీకెండ్ కామెంట్ పేరుతో ఒక వీక్లీ ఒక టమాటా రేట్ పైన అనాలిసిస్ చేసేవాడిని. ఈ మధ్య నేను కూడా టమోటాను సాగు చేయడం వల్ల, ఆ సాగులు బిజీ కావడం వల్ల అయితే మనము ఈ మధ్య చేయలేకపోయాను. మనం ఉదయం నుంచి సాయంత్రం తోటలో ఉండడం వల్ల దీనికి వీలు కాదనమాట. కాబట్టి చాలామంది మిత్రులు కామెంట్ రూపంలో తెలియజేస్తారు కాబట్టి ఛానల్ ఫోన్ చేస్తున్న వాళ్ళ కోసమని మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. మొదటగా ప్రస్తుతము ఈ ఆగస్టు చివరి నాటికి ఇరవై తారీఖు తీసుకుంటే మనకు ట్వంటీ ఎయిట్ ఈ ఇర ఈ సమయానికి మన ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో టమాటా సాగు ఏ విధంగా ఉంది, కాయల దిగుబడి ఏ విధంగా ఉంది, ప్రస్తుతం శాంపుల్స్ తోటలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయం తెలుసుకుందాము. ఆ తర్వాత మన నార్త్లో టమాటాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. ఇలా ఫైనల్గా ఈ సెప్టెంబరు అక్టోబర్ నెలల్లో టమాటా ధరలు ఏ విధంగా ఉంటాయి అనే విషయం తెలుసుకుందాము. అంతకంటే ముందు నేను ఆల్రెడీ ఒక పాత వీడియో పెట్టుండాను, దాదాపు లాస్ట్ మంత్ పెట్టాను వీడియో. ఆగస్టు పదహైదు తర్వాత మా టమాటా ధరలు పెరుగుతాయి అని పెట్టాను. మరి ఆ వీడియో సంగతి ఏంటి, ఆ ధరల సంగతి అనే విషయాన్ని కూడా మీకు అన్ని కులంకషంగా తెలియజేస్తాను ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ను తప్పకుండా అందరూ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ప్రస్తుతము మనకు టమాటా పరిస్థితి ఏ విధంగా ఉంది అని తీసుకుంటే, అంటే మన ప్లాంటేషన్ పక్కన పెడితే ప్రస్తుతము పూత పిందె దశలో ఉన్న తోటలు, ఒక పదహైదు రోజులు శాంపుల్స్ తోటలు, అదేవిధంగా ప్రస్తుతం శాంపుల్ పడుతున్న తోటలు ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో ఈ తోటలు ఉన్నాయి, వాటి దిగుబడి ఏ విధంగా ఉంది, వాటి పరిస్థితి ఏంది అనేసి తెలుసుకుంటే, మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా టమాటా పండించే రాష్ట్రాల్లో మన ఉమ్మడి అనంతపురం, కడప, చిత్తూరు జిల్లా ఈ మూడు పాత జిల్లాలు తీసుకుంటే ప్రస్తుతం అన్నమయ్య జిల్లా యాడ్ అయింది అనుకో. అట్లా మన పాత జిల్లాల ప్రకారం తీసుకుని ఇప్పుడు ప్రస్తుత జిల్లాల ప్రకారం తీసుకున్నా మనకు ఇప్పుడు టమాటా ఎక్కువగా వస్తున్న జిల్లా మన ఉమ్మడి అనంతపురం జిల్లా. ఈ అనంతపురం జిల్లాలో ప్రస్తుతం అయితే టమాటాలు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అయితే వర్షం కారణంగా దెబ్బతిని తోటలు దెబ్బతిన్నాయి. ప్రస్తుతం కాయలేసిన తోటల్లో వస్తున్న తోటల్లో కూడా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కాయపైన మచ్చ, మంగు ఇట్లన్నీ వస్తున్నాయి అనమాట. మరి ఇవి వస్తున్న కాయలు చూసుకుంటే ఖచ్చితంగా ఈ ఆగస్ట్ లాస్ట్కు అయిపోవాల్సింది, మనం అయిపోతామని మనం ముందు ఊహించాము. కానీ మళ్ళీ ఒకసారి వర్షం కూడా వెళ్ళిపోయినా సరే మళ్ళీ కాయలన్నీ మళ్ళీ తోటలు రైతు రికవర్ చేయడం వల్ల మన సెప్టెంబర్ పదో తేదీ కల్లా టమాటాలు ఎక్కువగా పండించే కళ్యాణదుర్గంలోని కంబదూరు, కుందర్పి, బ్రహ్మసముద్రం, కళ్యాణదుర్గం ఈ ప్రాంతాల్లో సెప్టెంబర్ I ఐదు ఆరు తేదీల కల్లా ఖచ్చితంగా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కాయలు అయిపోయే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు యావరేజ్గా మనకు ఇప్పుడు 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 ప్రజెంట్ తీసుకుంటే లక్ష వరకు కాయలు కాయలు వస్తున్నాయి. మళ్ళీ ఒక అరవై నుంచి డెబ్బై వేలు బాక్సులు వచ్చే అవకాశం అయితే ఉంది సెప్టెంబర్ ఐదు తర్వాత. వచ్చే కాయల్లో కూడా ప్రతి కాయ మచ్చ మచ్చ లేకుండా ఉండే పరిస్థితి ఉంది. అంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చే కాయల కంటే కూడా ఇంకా రాబోయే కాయల్లో ఎక్కువ మచ్చలు ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది అన్నమాట. మచ్చలు ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు పచ్చికాయలకు ఎక్కువ మచ్చ వచ్చేసినాయి కాబట్టి ఖచ్చితంగా అంతే అంత క్వాలిటీ కాయలు వచ్చే అవకాశం అయితే లేదు. తక్కువ ఒక మనకు తెలిసి పది నుంచి పదహైదు శాతం మాత్రమే కాయలు మంచి కాయలు వచ్చే అవకాశం అయితే ఉంది. అవి కూడా ఒక అరవై డెబ్బై వేల బాక్సులు లోపే ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. సెప్టెంబర్ అక్టోబర్ అంతకుమించి వచ్చే అవకాశం అయితే లేదు. ప్రస్తుతం అనంతపురం జిల్లాలో శాంపుల్స్ తోటలు కూడా చాలా తక్కువ మొత్తంలో అయితే ఉన్నాయి. అన్ని తీసుకుంటే మొత్తం జిల్లా వ్యాప్తంగా తీసుకుంటే కూడా ఒక పదివేల ఎకరాల లోపలే అయితే ఉంటుంది శాంపుల్స్ తోటలన్నీ కూడా. అంటే సెప్టెంబర్ శాంపుల్స్ తోటలన్నీ కూడా. ఆ తోట కూడా కాయలు కాపులు తక్కువ, గుండెకాయలు మచ్చలు, ఆ తోట గజ్జికాయ ఇట్లా కాయలు చూస్తున్నాయి కానీ పెద్ద మొత్తం లేవు. అంటే అనంతపురం జిల్లా వరకు తీసుకుంటే ఓవరాల్ పిక్చర్ తీసుకుంటే ఖచ్చితంగా సెప్టెంబర్ ఐదో తేదీ కల్లా యాభై శాతం పైన కాయలన్నీ అయిపోయి రోజుకు అరవై డెబ్బై వేల బాక్సులు వచ్చే అవకాశం అయితే ఉంది. వాటిల్లో క్వాలిటీగా తీసుకుంటే చాలా తక్కువ ఉంటాయి, ఎక్కువ అంతా మామూలు మచ్చకాయలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది అనంతపురం సంబంధించి స్టాక్ నాకున్న సమాచారం, స్టాక్ వివరాలు. అక్కడ ఆ ఫీల్డ్లో తిరుగుతున్నటువంటి మనం వివిధ పెస్టిసైడ్స్ కంపెనీలు చెందిన సేల్స్ మ్యాన్స్ ఇస్తున్న సమాచారం పక్క, ఎందుకంటే వాళ్ళు ఫీల్డ్లో వెళ్తుంటారు కాబట్టి, అన్ని తోట తిరుగుతుంటారు కాబట్టి, ఏరీసు, యూపీఎల్, బేయరు, సింజెంటా ఇట్లా కంపెనీ ప్రతినిధులతో మనం మాట్లాడిన తర్వాత, ఎందుకంటే మనకు రెగ్యులర్గా టూర్ వేస్తుంటారు కాబట్టి అన్ని తోటల పరిస్థితి కనుక్కొని వస్తుంటారు కాబట్టి వాళ్ళ దగ్గర పక్క పక్క సమాచారం అయితే ఉంటుంది. వాళ్ళు చెప్పిన సమాచారం ప్రకారం అయితే ఖచ్చితంగా సెప్టెంబర్ ఐదు ఆరు తేదీ కల్లా కాయలు అయితే అయిపోయే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. మెయిన్ కాయ అంతా మళ్ళీ అయితే పెద్దగా అదేం లెక్కలు తీసుకోవాల్సిన లేదు. ఇంకా మన ఇప్పుడు అన్నమయ్య జిల్లా తీసుకుంటే పాత చిత్తూరు జిల్లా, ఇప్పుడు అన్నమయ్య జిల్లా ఈ రెండు కలిపి తీసు తీసుకుంటే ఇక్కడ పెద్దగా తోటలు ఇప్పుడు ఈ సెప్టెంబర్ ఫస్ట్లో శాంపుల్ కూడా తోటలు పెద్ద మొత్తంలో అయితే ఏం లేవు, చాలా తక్కువ మొత్తంలో ఉన్నాయి. ఉండే తోటల్లో కూడా పెద్ద కాపులు కూడా యాభై శాతం మించి ఏం కాపులు లేవు. కొన్ని తోటలు ఏమన్నా అరుదుగా కొన్ని కాసే తోటలు రెండు తోటలు కాసిండొచ్చు, వాతావరణాన్ని బట్టి కాసి ఉన్నాయి. కొన్ని తోటలు పెద్ద కాపు అయితే లేదు. ఇంకా మన అంటే మన సమ్మర్లో పూడిసిన తోటలు ఉన్నాయి కదా, అంటే మన చిత్తూరు మన పాత చిత్తూరు జిల్లాలో సమ్మర్లో పూడిసిన తోటలు తీసుకుంటే మనకు కేవీపల్లి, నెరబైలు, సో అటు సైడ్ సోమల, కలికిరి, కందూరు అంటే సమ్మర్లో పొడిచిన తోటలో ఆ కాయలన్నీ కూడా మళ్ళీ లాస్ట్ ఈ ఆగస్టు నెలంతా వర్షాలు లేకపోవడం వల్ల వాళ్ళ తోటలు అయితే మళ్ళీ కాయలు అయితే వస్తున్నాయి అనమాట.
ఏం రాము ఓ గమ్.
ఇంత ఆ కాయలు కూడా రావడం వల్ల ప్రస్తుతము కలకడ, కలికిరి, అదేవిధంగా పలమనేరు, పుంగనూరు ఈ మార్కెట్లన్నీ కూడా ఆ టమాటా కాయలతో కలకలలాడుతున్నాయి. అదే వడ్డిపల్లికి కూడా ఆ కాయలు అయితే భారీ మొత్తంలో అయితే వస్తున్నాయి. అంటే ఆ కాయలు మన సెకండ్ కటింగ్, మన రెండవ కోత కాయలు అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యే కాయలు రావడం వల్ల మన పాత ఉమ్మడి చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లాలో ఈ కాయల సంఖ్య అయితే పెరుగుతుంది. ఈ కాయలు సెప్టెంబర్ లాస్ట్ వరకు వచ్చే అవకాశం అయితే ఉంది. మామూలుగా మనం ఈ కాయలు మా అంచనా ప్రకారం అయితే ఖచ్చితంగా ఆగస్టు పదహైదు తేదీ కల్లా అయిపోవాల్సి ఉంది. కానీ వాతావరణం అనుకూలించిన వర్షాలు లేకపోవడంతో ఉన్న తోటలు బాగా మంచి వాత కూలింగ్ ఉండడం వల్ల కాయలు మళ్ళీ కాసి మళ్ళీ ఎగురించి కాయలు కాసి లాక్కాయలు అంటాం, ఎగురుకాయలు అంటాం, ఏమంటారు కమ్మలు రావడం వల్ల ప్రస్తుతం అయితే కాయలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఇది మన అన్నమయ్య చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి తాజా టమాటా పరిస్థితి. ఇంకా అక్కడ చూసుకుంటే మన మన ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, గుంటూరు, కర్నూలు జిల్లాలు తీసుకుంటే అక్కడ వర్షం కారణంగా చాలా తోటలు అయితే వెళ్ళిపోయినాయి. పెద్దగా ఏం చెప్పుకోదగ్గ తోటలు అయితే లేవు, చాలా తోటలు అయితే ఎత్తిపోయినాయి. అదే తెలంగాణ తీసుకుంటే తెలంగాణ అయితే టమాటాకు భారీ మొత్తం నష్టం జరిగింది. అన్నీ కొట్టుకొని పోయినాయి. ఉన్నదే తక్కువ, ఉన్న తోటలు మొత్తం కొట్టుకొని పోయినాయి. ఇది అక్కడ ఉన్నటువంటి తాజా టమాటా పరిస్థితి. తెలంగాణలో అయితే పెద్దగా ఏం టమాటాల గురించి ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు.
సౌండ్ చేసి వస్తున్నాయి. అది ఏమన్నట్టుందో సౌండ్ చేసి వస్తున్నాయి.
ఏం కాదు.
ఇంకా మనకు తమిళనాడు తీసుకుంటే, మన తమిళనాడులో చూసుకుంటే ఎక్కువగా మన కృష్ణగిరి, దిండిగల్లు, విధంగా ఓసూరు, ఉడమాలపేట ఇటు ఇట్లాంటి ప్రాంతాల్లో అయితే మనకు టమాటాలు అయితే వాళ్ళ లోకల్గా కూడా వస్తూ ఉంది.
ఏ రాములా
వాళ్ళు కూడా ఈసారి వర్షాలు లేకపోవడం వల్ల లోకల్గా కూడా బాగా కాయలు అయితే వస్తున్నాయి.
చేయి పెడితే మాడిపోతాయని మన
వాళ్ళ కాయలు కూడా ఈ సెప్టెంబర్ అంతా సెప్టెంబర్ అక్టోబర్ వరకు ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది.
అయ్యే దాంతో చేయి పెట్టామంటే బిరబిర
అదేవిధంగా మన కర్ణాటక తీసుకుంటే, కర్ణాటక ప్రాంతం తీసుకుంటే
ఆడికి ఇంత మచ్చ
మనకు మన పాత కోలార్ జిల్లా, కోలారు, పావుగడ, అదే తీసుకుంటే మన మన శ్రీనివాసపురము, విజయనగరము, మైసూరు ఆ ఏరియాలంతా కూడా టమాటా అయితే ఉన్నాయి, కాపులు అయితే ఉన్నాయి. అయితే పెద్ద మొత్తంలో అయితే ఏం లేవన్నమాట. సెప్టెంబర్లో అక్కడ కొన్ని కొన్ని ప్రాంతాల వరకు కొన్ని ప్రాంతాల వైరస్ లేదు. దీంతో అక్కడ కూడా కాయ లోకల్ కాయ అయితే వస్తూ ఉంటుంది. అక్కడ కూడా పూర్తిగా అయిపోయే అవకాశం అయితే లేదు. ఇది ఈ విధంగా మనకు టమోటాలు అయితే కాయల పరిస్థితి, అదే పూత తోటల పరిస్థితి ఈ విధంగా ఉంది. మరి రేట్లు ఏ విధంగా ఉంటాయి అనేది విషయం ఇప్పుడు అసలు విషయము. ఇది చెప్పబోయే ముందు మనకు ఉత్తరాది తీసుకుంటే నిన్న మనకు ఆగస్టు ఇరవై ఏడు తేదీ రాత్రి కూడా మనకు ఢిల్లీ, మహారాష్ట్ర, యూపీలో అయితే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. భారీ వర్షాలు కురుస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్ అన్ని చోట్ల కూడా వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల దెబ్బకు నాకున్న సం పక్కా సమాచారము మన మహారాష్ట్రలోని లాతూరు, అదే అహ్మద్ నగరు, అంబికాపూర్ ఈ ప్రాంతాల్లో టమాటా అయితే ఒక యాభై శాతం మాత్రం అయితే బాగా దెబ్బతినింది. ఇంతకుముందు కొంచెం దెబ్బతినింది. ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడ్డాయి, మళ్ళా మళ్ళా వర్షం కొంత కూడా టమాటా తోట బాగా దెబ్బతిన్నాయి. అదేవిధంగా మన ఢిల్లీ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాల్లో, అదేవిధంగా తీసుకుంటే యూపీలో కొన్ని ప్రాంతాల్లో, అదే ఎంపీలో కొన్ని ప్రాంతాల్లో వర్షాల కారణంగా టమాటాలు అయితే బాగా దెబ్బతిన్నాయి. ప్రస్తుతం అయితే మహారాష్ట్ర కాయలు అయితే యూపీ కూడా ఎక్స్పోర్ట్ అవుతున్నాయని నాకున్న సమాచారం. చాలామంది మిత్రులు అయితే చెప్తున్నారు అక్కడి నుంచి మన వాళ్ళు. కాబట్టి ఇప్పుడు మనం చూసుకుంటే ఇంకా మన టమాటా ధరల గురించి ఆలోచించి ఇప్పుడు మాట్లాడుకుంటే ధరలు ఇంకా ఏ విధంగా ఉంటాయి సెప్టెంబర్లో అనుకుంటే, ఖచ్చితంగా ఈసారి ధరలు అయితే కొంచెం అటు ఇటుగా వర్షం మీద ఆధారపడే ఉండే అవకాశం అయితే ఉంది. అయితే వర్షం పడినా పడకపోయినా ఈ ఈ సెప్టెంబర్ ఐదు ఆరు తేదీల నుంచి మార్కెట్ కాస్త పెరిగి ఖచ్చితంగా పెరుగుతుంది. నా లెక్క ప్రకారం ఆగస్టు పదహైదున పెరగాల్సి ఉంది. కానీ మొన్న ప్రకృతి వాతావరణ పరిస్థితులు రకరకాల కారణాలతో కానీ అప్పుడు అయితే అయితే వస్తుందన్నమాట. ఖచ్చితంగా సెప్టెంబర్ ఐదు ఆరు తేదీల్లో మార్కెట్ ఖచ్చితంగా పెరిగి వందకు వంద శాతం పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మనం చిన్న బాక్సు ఎంత పోవచ్చు అని ఎవరన్నా క్వశ్చన్ చేస్తే ఖచ్చితంగా ఆరు వందల పైన పోయే అవకాశం అయితే లేదు లేదు. అయితే ఒక దశలో ఒక లాటైనా ఒకసారైనా ఒక మండీలో అయినా సరే పదహైదు కేజీల బాక్స్ వెయ్యి రూపాయలు అమ్మే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అది వెయ్యి రూపాయలు ఒక రోజు పోతుందా, రెండు రోజులు పోతుందా అని మనం చెప్పలేం. కానీ ఒక లాట్ అయితే ఖచ్చితంగా ఒకటి రెండు ఒకటి రెండు సార్లు వెయ్యి రూపాయల రేట్ అయితే మార్కెట్లో పడుతుంది సెప్టెంబర్ ఐదు తేదీ పైన ఖచ్చితంగా. ఇది ఇది మాత్రం వంద కొంత శాతం. అయితే సెప్టెంబర్ ఆరు పడుతుందా, పది పడుతుందా, ఇరవై పడుతుందా చెప్పలేను. కానీ ఖచ్చితంగా సెప్టెంబర్ నెలలో పదహైదు కేజీల బాక్సు ఒక్కసారైనా వెయ్యి రూపాయలు అయితే అమ్ముతుంది ఖచ్చితంగా. అమ్మే అవకాశం నాకున్న సమాచారము, ఇది ఒక అంచనా మాత్రమే. అమ్మే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది, ఎందుకంటే అన్ని చోట్ల కూడా కాయలు అయిపోతున్నాయి. అయితే ఇప్పుడు మళ్ళీ మనం తీసుకుంటే ఈ ఆగస్టు ముప్పై తేదీ కానీ లేదా సెప్టెంబర్ ఒకటి రెండు తేదీల్లో కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇటు మన మన దక్షిణాదికి కానీ ఉత్తరాదికి కానీ ఈ వర్షాలు పడినాయంటే టమాటా కానీ దెబ్బతినిందంటేనా ఇంకా మంచి రేట్లు వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే మన రైతు సోదరులను చెప్పే సలహా నా నా సూచన ఏంటంటే ఖచ్చితంగా సెప్టెంబర్ నెలలో టమోటాకు మంచి రేట్లు ఉండే అవకాశం అయితే ఉంది. ఈ సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకు, అక్టోబర్ ఇరవై ఐదు తేదీ వరకు మంచి రేట్లు పలికే అవకాశం అయితే ఉంది. నవంబర్లో మళ్ళీ రేటు తగ్గే అవకాశం సూచన కనిపిస్తూ ఉంది. నవంబర్లో మళ్ళీ తగ్గే అవకాశం అయితే ఉంది. ఈ ఇది అది చాలా మిత్రులు అడుగుతున్నా, ఖచ్చితంగా అయితే నువ్వు రాయిస్తావు అనుకుని నాకు అడుగుతున్నా, అగ్రిమెంట్ రాయిస్తావా, పేపర్ రాయిస్తావని. అన్ని పక్కన పెట్టిన అగ్రిమెంట్ రాయించడం కాదు, ఒక సలహా, ఒక అంచనా మాత్రమే. ఇప్పుడు దాకా మన అంచనా ఏం తప్పలా. ఖచ్చితంగా ఖచ్చితంగా ఈసారి అంచనా మంచి జరగాలని, రైతులంతా బాగుపడాలని మనసా వాచ కర్మన కోరుకుంటూ మీ MKR tomato farmer.
మీరు కూడా మంచి సూచనలు సలహాలు మంచి సూచనలు సలహాలు అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు భాషలో కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనసా వాచ కోరుకుంటూ మరోసారి మా టమోటా రైతులకు, అది టమాటా వ్యాపారస్తులకు అందరికీ కూడా నమస్కారం.